అమ్మా అయ్యా, ఈ రాత్రి నేను అడుగుతున్నా, ప్రార్థనకు రావచ్చు, పాటలు పాడొచ్చు, వాక్యం చెప్పొచ్చు, సాక్ష్యం చెప్పొచ్చు, చందాలు ఇవ్వచ్చు, కానీ నమ్మిక ఉంచారా? యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించారా? యేసు ప్రభు రక్తం చేత కడగబడ్డారా? లేదండి మేము వస్తా పోతుంటాం, చందాలు ఇస్తుంటాం, పాటలు పాడుతుంటాం, ఏదైనా పాస్టర్ గారికి పాస్టర్ గారికి ఏదైనా మేము ముందుంటాం అంటారా? పరలోకం లేదు. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా హృదయంలో చేర్చుకోవాలి. ఇదే రక్షణ దినం, ఇదే మీకు అనుకూలమైన సమయం. ఈ నీ దినమందైనా సమాధాన సంబంధమైన సంగతులను తెలిసికొనిన నీకెంతో మేలు సుమా. ఈ నీ దినమందైనా సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుంటే నీకెంతో మేలు.